అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్, సింపుల్గా షార్ట్ కట్లో చెప్పాలంటే యుఎఫ్ఓ. అమెరికా దశాబ్దాలుగా ఏలియన్ మిస్టరీని ఛేదించే ప్రయత్నాలు చేస్తుంది. లక్షల కోట్ల డాలర్లను ఖర్చు చేస్తుంది. కానీ ఆ ప్రయోగాల వివరాలు ఏమీ బయటకు రానివ్వదు. కానీ కొన్ని నెలలుగా పెంటగాన్ ఇంటెలిజెన్స్ మాజీ అధికారులు అమెరికా యుఎఫ్ఓ సీక్రెట్లను దాచిపెడుతుందని బయటకు వచ్చి చెబుతున్నారు. పెంటగాన్ మాత్రం అలాంటిదేం లేదని వివరణ ఇస్తూ వస్తుంది. ఇలాంటి సమయంలోనే అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన ప్రకటన చేశారు. అధ్యక్ష ఎన్నికల్లో తాను గెలిస్తే ఏకంగా యుఎఫ్ఓ ఫుటేజ్ రిలీజ్ చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఆ ప్రామిసే ఇప్పుడు వరల్డ్ మోస్ట్ బర్నింగ్ ఇష్యూగా మారింది. ఎందుకు అమెరికా దగ్గర నిజంగా ఏలియన్ వెహికల్ ఉందా? ఉంటే అది ఎక్కడ ఉంది? ఇద్దరు ఇంటెలిజెన్స్ మాజీ అధికారులు చెప్పింది నిజమే అని ట్రంప్ కూడా అంగీకరిస్తున్నారా?
అగ్రరాజ్యం అమెరికా ఏలియన్ వెహికల్ని దాచిపెట్టిందా? ట్రంప్ బయటపెడతానంటున్న యూఎఫ్ఓ రహస్యాలేంటి? మిస్టీరియస్ ప్లేస్లో నిజంగా యూఎఫ్ఓను దాచి ఉంచారా? ఏలియన్స్ ఈ ప్రస్తావన వచ్చిన ప్రతిసారి రెండు వర్గాలు రియాక్ట్ అవుతాయి. వాటిలో ఒకటి గ్రహాంతరవాసులు ఉన్నారని కాన్ఫిడెంట్ గా చెబుతుంది. ఆ వర్గంలో అగ్రరాజ్యం అమెరికా ఫస్ట్ ప్లేస్ లో ఉంటుంది. ఆ తర్వాత చైనా లాంటి దేశాలు కూడా ఏలియన్లను నమ్మి అన్వేషిస్తున్నాయి. ఇక రెండో వర్గం ఏలియన్ ఉనికినే నాన్ సెన్స్ అని కొట్టిపారేస్తుంది. అమెరికా లాంటి దేశాలు అనవసరంగా టైం, మనీ వేస్ట్ చేసుకోవడం తప్పితే గ్రహాంతరవాసులు ఊసే ఒట్టిదని తేల్చేస్తుంది. ఇదంతా దశాబ్దాలుగా జరుగుతున్న తతంగమే. కానీ ఏలియన్లు ఉన్నారని, తరచూ భూమికి వస్తూ పోతూ ఉంటారని, వారికి సంబంధించిన వాహనాన్ని అమెరికా రహస్య ప్రదేశంలో దాచిపెట్టిందని ఆ దేశ ఇంటెలిజెన్స్ మాజీ అధికారులే ప్రకటిస్తే, ఏడాది వ్యవధిలో ఇద్దరు అమెరికా మాజీ ఇంటెలిజెన్స్ అధికారులు అలాంటి ప్రకటనలే చేశారు. అయితే అవన్నీ ఆరోపణలే తప్ప అందులో వాస్తవాలు లేవని పెంటగాన్ బదులిచ్చింది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే అమెరికా మాజీ అధ్యక్షుడు నోరు విప్పారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో తాను గెలిస్తే దేశంలోని అత్యంత రహస్య విషయాలను బయటపెడతానని సంచలన ప్రకటన చేశారు. మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ హత్యకు సంబంధించిన పత్రాలు, ఎప్స్టైన్ ఫైల్స్ వంటి రహస్యాలను బహిర్గతం చేస్తానన్నారు. ఆ సమయంలోనే తాను శ్వేతసౌధంలో అడుగు పెడితే యూఎఫ్ఓ ఫుటేజీ రిలీజ్ చేస్తానని చెప్పారు.
A lot of people are very interested in the footage of U F Os. The, the Pentagon has released a few, uh, videos, and, uh, there's been anecdotal reports from fighter pilots. So a lot of people wanna know, will you help push the Pentagon to release more footage, which a lot of people claim is available?
Oh, yeah, sure. I'll do that. I would do that. I'd love to do that. I have to do that. Uh, but they also are pushing me on Kennedy. Mm-hmm. And I did release a lot, but I had people come to me and beg me not to do it. But I'll be doing that very early on.
Uh, yeah, no, but I would do that.
మాజీ అధ్యక్షుడు కెనడీ విషయంలో తనను డెమోక్రాట్లే ముందుకు నెడుతున్నారని ట్రంప్ పేర్కొన్నారు. ఇప్పటికే చాలా పత్రాలను విడుదల చేసినట్లు తెలిపారు. చాలా మంది తన వద్దకు వచ్చి అలా చేయొద్దని కోరుతున్నారు, కానీ వాటిని ముందే విడుదల చేస్తానని ట్రంప్ స్పష్టం చేశారు. సెక్స్ కుంభకోణంలో నిందితుడైన జెఫ్రీ ఎప్స్టైన్ కేసు ఫైల్స్ పైన ట్రంప్ స్పందించారు. నేను నేరం చేయలేదు, ఆ కుంభకోణంలో నా భాగస్వామ్యం లేదు. అదృష్టవశాత్తు జెఫ్రీ విలాసవంతమైన ద్వీపానికి వెళ్లలేదు. చాలా మంది అక్కడికి వెళ్లారు. కొంతమందిని కాపాడేందుకు ఆ ద్వీపాన్ని సందర్శించిన వారి జాబితాను రహస్యంగా ఉంచుతున్నారు అని డొనాల్డ్ ట్రంప్ ఆరోపించారు. ఈ మొత్తం ఎపిసోడ్లో యూఎఫ్ఓ ఫుటేజ్ రిలీజ్ చేస్తానని ట్రంప్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చకు దారితీస్తున్నాయి. అమెరికా టాప్ మీడియా సంస్థలు ట్రంప్ కామెంట్లపై డిబేట్ల మీద డిబేట్లు నడుపుతున్నాయి. ఇందుకు కారణం లేకపోలేదు. యూఎఫ్ఓ టాపిక్ రీసెంట్ టైమ్స్ లో అమెరికా వ్యాప్తంగా రీసౌండ్ ఇవ్వడమే అందుకు కారణం.
As I've stated publicly already in my News Nation interview, uh, biologics came with some of these recoveries, yeah. Non-human, and that was the assessment of people uh, with direct knowledge on the program I talked to that are currently still on the program. The specific documentation I would have to talk to you in a SCIF about. I can give you a specific cooperative and hostile witness list of specific individuals uh, that were in those.
ఇది లాస్ట్ ఇయర్ అమెరికా మాజీ నిఘా అధికారి డేవిడ్ గ్రుష్ ఏలియన్స్ గురించి చెప్పిన సీక్రెట్. దశాబ్దాల పాటు సాగిన తన కెరీర్లో యూఎఫ్ఓలు కూలిపోయిన స్థలాలు, వాటిని రివర్స్ ఇంజనీరింగ్ చేసే ప్రయత్నాల గురించి కొందరు చెప్పారని, తన వద్ద ఉన్న సమాచారం ఆధారంగా ఆ విషయాలన్నింటినీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళదామని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. ఏలియన్లు వినియోగించిన రవాణా సాధనాలు అమెరికా ప్రభుత్వం వద్ద ఉన్నాయని తాను బలంగా నమ్ముతున్నట్లు చెప్పారు. అంతేకాకుండా ఆ వాహనాలు నడిపిన గ్రహాంతరవాసుల డెడ్ బాడీలు కూడా ప్రభుత్వం వద్ద ఉన్నాయని చెప్పుకొచ్చారు. ప్రపంచమంతా ఈ వ్యోమనౌకల్ని యూఎఫ్ఓలని పిలుస్తుండగా అమెరికా మాత్రం తన రహస్య పత్రాల్లో యూఏపీ అని వీటికి నామకరణం చేసింది. యూఏపీలకు సంబంధించి మరిన్ని వివరాలు చెప్పాలని కమిటీ కోరగా ఆయన తిరస్కరించారు. ఇటువంటి బహిరంగ వేదికలపై ఆ రహస్య వివరాలు వెల్లడించలేనంటూ నిస్సహాయతను వ్యక్తం చేశాడు. ఈ సంచలన ప్రకటనలతో అప్పట్లో డేవిడ్ గ్రూష్ వరల్డ్ ఫేమస్ అయిపోయాడు. ఏలియన్ల గురించి అమెరికా రహస్యాలు దాచిపెడుతోందనే సంచలన ప్రకటనతో డేవిడ్ గ్రూష్ విచారణను ఎదుర్కోవలసి వచ్చింది. ఆ తర్వాత అతడి గురించి పెద్దగా వార్తలు బయటకు రాలేదు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మరో సంచలన ప్రకటనతో డేవిడ్ మళ్లీ టాక్ ఆఫ్ the world గా మారిపోయాడు. అమెరికా సీక్రెట్ ఏజెన్సీలు సిఐఏ, ఎఫ్బిఐ అధికారుల ముందు రహస్య సమావేశానికి హాజరైన డేవిడ్ అమెరికా ప్రభుత్వం ఫుట్బాల్ ఫీల్డ్ పరిమాణంలో ఉన్న ఓ గుర్తు తెలియని ఎగిరే వస్తువు అంటే యూఎఫ్ఓను దాచిపెట్టిందని తేల్చి చెప్పారు. పన్నెండు మీటర్ల పొడవైన ఈ గ్రహాంతర వస్తువు సంవత్సరానికి దాదాపు డెబ్బై వేల ఇళ్లకు విద్యుత్ సరఫరా చేయగలదని తెలిపారు. న్యూయార్క్ పెంట్ హౌస్ లో జరిగిన ఈ రహస్య సమావేశానికి డేవిడ్ తో పాటు అరవై మంది హాజరయ్యారట. ఆ విషయాన్ని పక్కన పెట్టి అమెరికా నిజంగా ఫుట్బాల్ ఫీల్డ్ సైజులో ఉండే యూఎఫ్ఓను దాచిపెట్టిందని అనుకుంటే అంత పెద్ద ఫ్లయింగ్ సాసర్ను గుట్టుగా దాచిపెట్టడం ఎలా సాధ్యం? అప్పట్లో మిలియన్ మార్క్ మిస్టరీ ప్రశ్నగా మిగిలిపోయింది ఇదే. తాజాగా ఆ ప్రశ్నకు అమెరికా ఇంటెలిజెన్స్ కు చెందిన మరో ఎక్స్ ఆఫీసర్ సమాధానమిచ్చారు.
Luis Elizondo David Grusch తర్వాత అమెరికా ఏలియన్స్ సీక్రెట్స్ దాస్తోందన్న రెండో వ్యక్తి ఈయనే. ఇతడేం సాధారణ వ్యక్తి కాదు. America advanced aerospace threat identification program మాజీ head, Pentagon secret U F O programme కు చీఫ్ గా కూడా లూయిస్ ఎలిజోండో వ్యవహరించారట. ఆగస్టు ఇరవైన విడుదల చేసిన తన పుస్తకం ఇమినెంట్ లో యూఎఫ్ఓల గురించి దిమ్మ తిరిగే ఆరోపణలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో న్యూ మెక్సికోలోని రోస్వెల్ వద్ద ఓ యూఎఫ్ఓ క్రాష్ అయిందని ఎలిజోండో తెలిపారు. ఆనాటి నుంచి పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయని, కానీ ఈ విషయాలను ప్రజలకు తెలియకుండా అమెరికా దాచిపెడుతోంది అనేది ఎలిజోండో ఆరోపణ. అంతేకాదు, పంతొమ్మిది వందల నలభై ఏడులో క్రాష్ ల్యాండ్ అయిన యూఎఫ్ఓను ప్రభుత్వం ప్రైవేట్ సంస్థలతో కలిసి రివర్స్ ఇంజనీరింగ్ చేస్తున్నట్టు ఆరోపించారు. గ్రహాంతరవాసులతో కాంటాక్ట్ అవడమే ఈ ప్రయత్నాల వెనుక లక్ష్యమనేది లూయిస్ ఎలిజోండో అనుమానం. మరోవైపు ఎలిజోండో వాదనలకు డేవిడ్ గ్రుష్ మద్దతునిచ్చారు. అమెరికా దగ్గర ఏలియన్ల మృతదేహాలు కూడా ఉన్నాయని ఈ ఇద్దరు చేస్తున్న సంచలన ఆరోపణలు. యూఎఫ్ఓల ఉనికి గురించి తెలుసుకునే హక్కు అమెరికన్లకు ఉందంటూనే వాటి నుంచి ముప్పు కలిగే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం దానిని రహస్యంగా ఉంచుతోందని చెబుతున్నారు. అయితే ఈ ఇద్దరి ఆరోపణలను ఎప్పట్లానే అమెరికా రక్షణ శాఖ ఖండించింది. ఇప్పటి వరకు గ్రహాంతరవాసుల గురించి, యూఎఫ్ఓల గురించి ఎలాంటి విశ్వసనీయ ఆధారాలు కనుగొనలేదని తేల్చి చెప్పింది. అమెరికా నిజంగా ఫుట్బాల్ ఫీల్డ్ సైజులో ఉండే యూఎఫ్ఓను దాచిపెట్టింది అనుకుంటే అంత పెద్ద ఫ్లయింగ్ సాసర్ని గుట్టుగా దాచిపెట్టడం ఎలా సాధ్యం? ఈ ప్రశ్నకు సమాధానం ఏరియా ఫిఫ్టీ వన్. ఏలియన్స్ మాట విన్న వెంటనే గుర్తొచ్చే ప్రాంతం ఇదే. ఏరియా ఫిఫ్టీ వన్ అనేది అమెరికాలో ఉన్న అత్యంత రిస్ట్రిక్టెడ్ ప్రాంతం. అక్కడికి ఏలియన్స్ వచ్చిపోతుంటాయనే వాదన చాలా ఏళ్లుగా ఉంది. కొన్నేళ్ల క్రితం ఫ్లయింగ్ సాసర్లలో ఏరియా ఫిఫ్టీ వన్ కు ఏలియన్స్ వచ్చాయని అప్పుడు అమెరికా రక్షణ అధికారులు వాటిని బంధించినట్టు ప్రచారం జరిగింది. అమెరికా కూడా ఆ ప్రచారాన్ని ఖండించలేదు. ఇదే సమయంలో ఏరియా ఫిఫ్టీ వన్ పై నుంచి విమానాలు, డ్రోన్ల వంటివి ఎగరకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంది. ఈ చర్యలతోనే ఏరియా ఫిఫ్టీ వన్ చాలా ఏళ్లుగా భూమి మీద ఉండే అతి పెద్ద మిస్టరీగా మారిపోయింది. కేవలం ఏరియా ఫిఫ్టీ వన్ కు సంబంధించిన వివరాలు అమెరికా అధ్యక్షుడికి మాత్రమే తెలుస్తాయని, ఆ పదవి నుంచి దిగిపోయిన తర్వాత ఏరియా ఫిఫ్టీ వన్ గురించి ఎక్కడా మాట్లాడకుండా ఉండేలా రూల్ ఉందని చెబుతారు. ఒకవేళ అక్కడి వివరాలు బయటకు చెబితే అమెరికా మాజీ అధ్యక్షుడైనా ఎలిమినేట్ చేయడానికి వెనుకాడరట. ఈ ఊహాగానాలకు తగ్గట్టే ఏరియా ఫిఫ్టీ వన్ గురించి ఒక్కటంటే ఒక్క అప్డేట్ కూడా బయటకొచ్చిన సందర్భాలు లేవు. ఇప్పుడు డేవిడ్ గ్రుష్, లూయిస్ ఎలిజోండో చేసిన వ్యాఖ్యల్ని బట్టి అమెరికా నిజంగా యూఎఫ్ఓను దాచిపెట్టి ఉంటే అది ఏరియా ఫిఫ్టీ వన్ లోనే అయ్యుండొచ్చనే చర్చ జరుగుతోంది. తాజాగా ట్రంప్ సైతం తాను గెలిస్తే యూఎఫ్ఓ ఫుటేజ్ రిలీజ్ చేస్తానని హామీ ఇవ్వడం ఆ ప్రచారానికి బలం చేకూరుస్తోంది. ఈ మిస్టరీ వీడాలంటే ట్రంప్ మరోసారి అమెరికా అధ్యక్షుడు కావాల్సిందే.